ఈ వారం Makara Rassi వారి ఫలితాలని పరిశీలించి చూస్తే గురువు పంచమంలో ఉన్నాడు, శని రాజ్యంలో ఉన్నాడు, అలాగే రాహువు లాభంలో ఉన్నాడు, కేతువు పంచమంలో ఉన్నాడు. మొత్తం ఈ గ్రహస్థితిని ఈ రాశి వారికి సంబంధించింది పరిశీలించి చూస్తే ఈ వారం చాలా చాలా లాభదాయకంగా ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకి వారి సంతానానికి ఉద్యోగం వచ్చిన కారణంగా ధనాదాయం ఇబ్బడి ముబ్బడిగా ఉంటుంది. శ్రవణ నక్షత్ర జాతకులకి పూర్తి వ్యాపారం చాలా అద్భుతమైనటువంటి స్థితిలో మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఎదిగి మంచి ధనం ప్రతి నెలా వచ్చే అవకాశం హెచ్చుగా కనిపిస్తుంది. ధనిష్ఠా నక్షత్ర జాతకులు ఆరోగ్యాన్ని బాగా పుంజుకోవడంతో పాటు ప్రత్యేకమైనటువంటి కాంట్రాక్ట్ పనులన్నింటినీ చేస్తూ మంచి సంపాదనకి నోచుకుంటారు ఈ కాలంలో. దైవపరంగా అయితే సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని నిత్యము పఠించడం మంచిది. దానపరంగా అయినట్లయితే ఒక కుటుంబం తినడానికి సరిపోయేంతటి అన్ని ఆహార పదార్థాలని ఏర్పాటు చేసి దానం చేయడం మంచిది. ఇక ఈ వారం ఈ రాశివారు ముఖ్యంగా కొత్త ఆలోచనల్ని అమలు చేసేటటువంటి సందర్భంలో ఆచితూచి వ్యవహరించడం చాలా అవసరం.